Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఈ వీడియోలో కేవలం tenth క్లాస్, డిగ్రీ వంటి అర్హతలతో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాల భర్తీ కోసం విడుదల చేసిన నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చెప్తున్నాను. మీరు పూర్తి Notification, Application కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇటీవల ఇలాంటి నోటిఫికేషన్స్ అనేవి జిల్లాల వారీగా విడుదల చేస్తూ ఉన్నారు. ఒక్కో జిల్లాలో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి చేంజ్ కావడం జరుగుతుంది. అయితే ఎక్కువ సంఖ్యలో tenth, డిగ్రీ వంటి అర్హతలతోనే పోస్టులు అయితే ఉన్నాయి. తాజాగా విడుదల చేసిన నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ Notification అనేది ప్రకాశం జిల్లా నుంచి విడుదల చేయడం జరిగింది. ప్రకాశం జిల్లాలో government general hospital, government medical కాలేజీలు ఒంగోలులో ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే government medical college, government general hospitals అనేవి మార్కాపురంలో కూడా ఉండడం జరిగింది. అలాగే ఒంగోలులో government college of nursing, government school of nursing కూడా ఉన్నాయి. వీటన్నింటిలో ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం ఒక ఉమ్మడి Notification విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టులకి మీరు ఎలిజిబిలిటీ ఉంటే ఆఫ్లైన్ విధానంలో Application సబ్మిట్ చేయాలి. ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. జనవరి ఆరవ తేదీలోపు వ్యక్తిగతంగా వెళ్ళి కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ Application సబ్మిట్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ యొక్క ప్రిన్సిపల్ కార్యాలయంలో Application అందజేయాలి. కంప్లీట్ Notification Application డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉమ్మడి లేదా పూర్వపు జిల్లాల ప్రకారమే ఈ రిక్రూట్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. కాబట్టి గత ప్రకాశం జిల్లా ఏదైతే ఉందో ఆ ప్రకాశం జిల్లాకు చెందిన వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకి స్థానికులు అవుతారు. మిగతా జిల్లాల వాళ్ళందరూ కూడా నాన్ లోకల్ క్యాండిడేట్స్ అయితే అవడం జరుగుతుంది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న పోస్టుల్లో మెడికల్కి సంబంధించినటువంటి పోస్టులు అనేవి చాలా ఉన్నాయి. వాటితో పాటుగా మెడికల్ కాకుండా ఇతర క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి కూడా కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఉదాహరణకు మనం ఇక్కడ చూడొచ్చు, కంప్యూటర్ ప్రోగ్రామర్ పోస్ట్ అనేది ఒకటి ఉంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎఫ్ఎన్ఓ పోస్టులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎఫ్ఎన్ఓ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటితో పాటుగా జనరల్ డ్యూటీ అటెండెంట్స్ పోస్టులు అనేవి అత్యధికంగా అరవై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే junior assistant cum computer assistant పోస్టులు చూసుకున్నట్లయితే మనకి ఇవి కూడా ఎక్కువగానే ఉన్నాయి. టోటల్గా థర్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ల్యాబ్ అటెండెంట్ అనే పోస్టులు చూడండి, పద్దెనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే లైబ్రరీ అసిస్టెంట్ పోస్టులు మనం చూసుకున్నట్లయితే ఇవి కూడా ఒక నాలుగు వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే మెడికల్ రికార్డు టెక్నీషియన్ వంటి పోస్టులు కూడా ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎంఎన్ఓ, మార్చరీ అటెండెంట్ వంటి పోస్టులను కలిపి ఒక పది వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే ప్యాకర్ వేకెన్సీస్ చూసుకుంటే ఒక వేకెన్సీ ఉంది. వీటితో పాటుగా physical educational trainer, pharmacist, emergency medical technician, lab technician వంటి పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ప్లంబర్ పోస్టులు కూడా ఉన్నాయి. హౌస్ కీపర్ కమ్ వార్డెన్ పోస్టులు ఉన్నాయి. టైపిస్ట్ లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు కూడా ఉండడం జరిగింది. ఇతర మెడికల్ పోస్టులు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు నేను ఇక్కడ చెప్పట్లేదు. కేవలం నార్మల్ క్వాలిఫికేషన్స్ అంటే టెన్త్ కానీ, ITI కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ వంటి క్వాలిఫికేషన్స్ ఉండే వాళ్ళు అప్లై చేసుకునే విధంగా ఉన్న పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే మీకు నేను చెప్తున్నాను. ఇందులో మీకు చూడండి, ఇందాక చెప్పాను కదా, ఈ కంప్యూటర్ ప్రోగ్రామర్ జాబ్కి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది కంప్యూటర్కి సంబంధించి ఉండాలి. P G diploma in computer applications యొక్క కోర్స్ అనేది పూర్తి చేసి ఉండాలి. అలాగే ఎలక్ట్రీషియన్, హెల్పర్, ఎలక్ట్రీషియన్ లేదా మెకానిక్ పోస్టులకి టెన్త్ ప్లస్ ఎలక్ట్రికల్ వర్క్కి సంబంధించిన నాలెడ్జ్, అలాగే ITI ఎలక్ట్రికల్ ట్రేడ్లో పూర్తి చేసిన వాళ్ళు, డిప్లొమాలో ఎలక్ట్రికల్ ట్రేడ్లో పూర్తి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. ఎఫ్ఎన్ఓ పోస్ట్కి, జనరల్ డ్యూటీ అటెండెంట్కి, ఎంఎన్ఓ పోస్ట్కి, మార్చరీ అటెండెంట్కి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ సరిపోతుంది. జూనియర్ అసిస్టెంట్ లేదా కంప్యూటర్ అసిస్టెంట్ ఉద్యోగానికి డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటుగా పీజీడీసీఏ సర్టిఫికేట్ కోర్స్ మీరు పూర్తి చేస్తుంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడొచ్చు, నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ అనే పోస్టులు కూడా ఉన్నాయి. వీటికి బీఈ లేదా బీటెక్ అనేది IT లేదా సిఎస్లో చేసిన వాళ్ళు, లేదా ఎంసీఏ చేసిన వాళ్ళు, లేదా కంప్యూటర్ సైన్స్ లేదా ఐటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారు. వీటితో పాటుగా ప్లంబర్ పోస్టులు ఉన్నాయి. ఎస్ఎస్సి ప్లస్ అంటే tenth plus ITI plumbing ట్రేడ్లో పూర్తి చేస్తే అప్లై చేసుకోవచ్చు. స్టోర్ అటెండర్కి కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ సరిపోతుంది. Typist cum data entry operator జాబ్కి డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ సర్టిఫికేట్ అనేది ఉండాలి. హౌస్ కీపర్ లేదా వార్డెన్ జాబ్స్కి తప్పనిసరిగా four years integrated degree course పూర్తి చేసి ఉండాలి. ప్యాకర్స్ ఉద్యోగానికి కూడా ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ అనేది సరిపోతుందన్నమాట. మరి మీలో ఎవరికైనా ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంది అని అనిపించినట్లయితే ఒకసారి పూర్తి Notification చూడండి. టోటల్గా రెండు వందల తొంభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం ఈ Notification అయితే విడుదల చేయడం జరిగింది. టెన్త్ డిగ్రీ వంటి అర్హతలతోనే అత్యధికంగా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇతర పారామెడికల్ పోస్టులు చేసిన వారికి కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంది. కంప్లీట్ Notification డౌన్లోడ్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. Thank you for watching.